TDP party అధికారంలోకి రాకముందు ఇచ్చిన అతి కీలకమైన హామీల్లో ఒకటి talliki vandanam. అప్పటి వరకు అమల్లో ఉన్న, అంటే జగన్ గవర్నమెంట్ అమల్లో ఉంచిన అమ్మఒడి పథకం ఏదైతే ఉందో స్టూడెంట్స్కి సంబంధించి తల్లికి 15,000 చొప్పున అందిస్తాం మేము. అంటే యాక్చువల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తామని చెప్పారు, తర్వాత ఒక్కరికే ఇస్తామని చెప్పారు. వాళ్ళు 15,000 చొప్పున ఇస్తున్నారు. మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని ఒక ప్రచారం చేస్తున్నారు. అలా ఉండదు, మేము అధికారంలోకి వస్తే దాన్ని మరింత మెరుగుపరిచిస్తాము, talliki vandanam అనే పేరుతో అదే 15,000 అందిస్తాము, ఒక్కరికే కాదు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము అందిస్తాము. అంటే ఒక ఇంట్లో ఇద్దరు చదువుకునే పిల్లలు ఉంటే ఇద్దరికి చెరో 15,000 చొప్పున 30,000 తల్లికి అందిస్తామని చెప్పి టీడీపీ హామీ ఇచ్చింది. వాళ్ళు అధికారంలోకి రావడానికి అది కూడా ఒక ముఖ్యమైన కారణం. అయితే నిన్న ఒక సర్క్యులర్ రిలీజ్ అయింది గవర్నమెంట్ నుంచి. చాలామంది జీవో అంటున్నారు కానీ జీవో కాదు, గవర్నమెంట్ ఆర్డర్ కాదు, సర్క్యులర్. జీవో తర్వాత వస్తుంది మరింత స్పష్టంగా. అందులో ఏమన్నారంటే, ఎవరైతే ఈ తల్లులు ఉన్నారో ఇంకా తమ పేర్లు నమోదు చేసుకోలేదు గవర్నమెంట్ దగ్గర, చదువుతున్న పిల్లల తల్లులు, వాళ్ళు ఇమ్మీడియట్గా తమ గుర్తింపు ఏదైతే ఉంటుందో, అంటే ఆధార్ కార్డు లాంటివి ఏదైతే ధృవీకరణ పత్రం ఉంటుందో దాన్ని ఇమీడియట్గా గవర్నమెంట్ దగ్గర నమోదు చేసుకోవాలని చెప్పారు. ఒకవేళ ఆధార్ కార్డుకు ఇప్పుడు అప్లై చేసి అది రావడానికి టైం పడుతుందంటే కనుక దాని ప్లేస్లో వేరే గుర్తింపు కార్డు, అందాక రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే పాస్పోర్ట్ కావచ్చు, ఇలాంటివి ఏవి ఉంటే అవి సబ్మిట్ చేయండి అంటూ, అవి తీసుకోండి అంటూ అధికారులకి చెప్తూనే తల్లులు కూడా దాన్ని గుర్తించాలన్నట్టుగా సర్క్యులర్లో ఉంది. అయితే అందులో ప్రతి స్టూడెంట్కి అనే చెప్పకుండా ప్రతి తల్లికి ఏదైతే 15,000 అందిస్తామని చెప్పామో అనే పదం ఉంది. దానిని విపక్షాలు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు అధికారంలోకి రాగానే ప్రతి స్టూడెంట్కి 15,000 అన్నారు కదా, ఇక్కడ ప్రతి తల్లి అనే ఉంది. అంటే చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా తల్లికి మాత్రమే 15,000 ఇస్తారు. సో ఇది ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీకి విరుద్ధమైంది, మీరు ప్రజలను మోసం చేస్తున్నారు. వాళ్ళ పేపర్గా పేరున్న సాక్షులు అయితే ఈ తల్లికి పంగనామం పెడుతున్నారంటూ ఒక పెద్ద బ్యానర్ ఆర్టికల్ వచ్చింది. దీని మీద నిన్నటి నుంచి ప్రజల్లో కొన్ని అయోమయాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. దానికి తగ్గట్టు విపక్షాలు చాలా సీరియస్గా దీన్ని విమర్శిస్తున్నాయి. అన్నింటినీ మించి మెయిన్ విపక్షమైనటువంటి జగన్ పార్టీ వైసీపీ, అలాగే ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు కూడా అదే అంటున్నారు. ఆవిడ ఏమంటారు కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా దీని మీద అనుమానాలు ఉన్నాయి. ఇన్ని అనుమానాలు ఎందుకు? మీరు ఇచ్చే ముందు ఒక క్లారిటీ ఇచ్చేస్తే సరిపోయేది కదా. మీరు ప్రతి తల్లికి ఇస్తున్నారా, ప్రతి స్టూడెంట్కి ఇస్తున్నారా? ఆ క్లారిటీ మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పి ఆవిడ ప్రశ్నించారు. మరోవైపున ఎప్పుడైతే వైసీపీ ఇలాంటి ఆరోపణలు చేసిందో ఇమ్మీడియట్గా టీడీపీకి సంబంధించిన వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్ కావచ్చు, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, వైసీపీనే గట్టిగానే వాళ్ళు కూడా తిడుతూ విమర్శలు సంధిస్తూ, నువ్వు అసలు తాడేపల్లి నుంచి బయటికి రావు, బయటకు వచ్చి ముందు జనంలో తిరుగు, నీలాగా మేము మోసం చేయమంటూ ఏదేదో వాళ్ళు పొలిటికల్ స్టఫ్ అంతా దాంట్లో కోరుతూ చాలా ఘాటుగానే స్పందిస్తున్నారు. అయితే ఇవన్నీ అనవసరమైన విషయాలు. ఇప్పుడు ఏంటి నిజంగా ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి ఒకసారి మీడియా ముందుకు వచ్చో, లేకపోతే ఒక అధికార ప్రకటన ఏదైనా రిలీజ్ చేస్తున్నాం, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, అది సర్క్యులర్ మాత్రమే, తల్లికి కాదు ప్రతి బిడ్డకి అనే మాట చెప్పేస్తే ఈ గొడవే ఉండదు. ఇప్పుడు లేనిపోని అనుమానాలు ప్రజల్లో క్రియేట్ అయ్యాయి. బట్ యాక్చువల్గా ఏంటంటే సర్క్యులర్ అది ఆ స్కీమ్కి సంబంధించి తల్లులు ఎవరైతే నమోదు చేసుకోవాలో గవర్నమెంట్ దగ్గర దానికి సంబంధించిన వివరణ మాత్రమే. త్వరలోనే పూర్తి వివరాలతో విధి విధానాలతో మరొక జీవో వస్తుంది. ప్రతి బిడ్డకు అందులో ఈ 15,000 అసిస్టెన్స్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. talliki vandanam పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము అందిస్తాము అని చెప్తూ అందులో వివరాలు ఉంటాయని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. సో ప్రస్తుతానికైతే గవర్నమెంట్ చెప్పిన దాన్నే నమ్ముదాం, ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో జీవో కానీ లేదా దాని విధి విధానాలకు సంబంధించిన ఒక క్లారిటీ కానీ రాలేదు కాబట్టి. అయితే ప్రధానంగా విపక్షాలకు సంబంధించి ఇలాంటి కొంచెం ఏమంటారు దాన్ని ద్వైదీభావం ఉన్న సర్క్యులర్లు రిలీజ్ చేయడం ద్వారానో లేకపోతే అలాంటి ప్రకటన చేయడం ద్వారానో విపక్షాలకి ఒక ఆయుధాన్ని అయితే ఇచ్చినట్టు అవుతుందనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. సో ఇలాంటి విషయాలపైన కొంచెం గవర్నమెంట్ అన్ని కూలంకషంగా ఉండే ప్రకటనలు ఇస్తే బాగుంటుందని చాలామంది అంటున్నారు. ప్రస్తుతానికైతే గవర్నమెంట్ నుంచి వస్తుంది ఏంటంటే talliki vandanam ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము, తల్లుల అధికారిక ధృవీకరణ పత్రాలకు సంబంధించి మాత్రమే ఆ సర్క్యులర్ ఇచ్చాము కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్తుంది. సో దీనిపైన మరిన్ని వివరాలు అయితే రావాల్సి ఉంది, చూద్దాం గవర్నమెంట్ ముందు ముందు ఇచ్చే జీవోల్లో ఇందులో ఎలాంటి క్లారిటీ ఇస్తారనేది.